Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. ఈరోజు మనం chikkudukaya tomato curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనమైతే గిన్నె తీసుకున్నాం, ఆయిల్ వేసాం. ఆయిల్ వేడైంది. దాంట్లో తాలింపు గింజలు, అదేవిధంగా కరివేపాకు, కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు మరియు ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసామండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక one and half table spoon పసుపు కూడా వేసామండి. పసుపు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాం. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసామండి. ఇది కూడా వేసిన తర్వాత మొత్తాన్ని ఈ విధంగా కలుపుకున్నాం. తర్వాత చూసారు కదండి, చిక్కుడుకాయలు దీంట్లో వేసుకోవాలి. చిక్కుడుకాయ కర్రీ ఎవరికి ఫేవరెటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చిక్కుడుకాయలు కూడా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటున్నాం. కానీ chikkudukaya tomato curry మాత్రం సూపర్గా ఉంటుంది కదండి. నాకైతే చాలా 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 యమ్మీగా అనిపిస్తుంది. సో మేమైతే బాగా పండిన టమాటా తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి క్రష్ చేసామండి. దీనివల్ల మనకి కర్రీ అనేది జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఆ యొక్క టమాటా చేసే కదా మనం గ్రేవీ, సో ఆ మొత్తాన్ని కూడా దీంట్లో వేసుకోవాలండి. సో దీంతోనే కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ యొక్క టిప్ మాత్రం అసలు మిస్ చేయొద్దు ఫ్రెండ్స్. ఓకే, వేసిన తర్వాత మొత్తం కలిపిన తర్వాత కొరియాండర్ అదే అండి, కొత్తిమీర కూడా దీంట్లో వేసేసాము. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకుంటున్నాం. ఓకేనండి. ఆ తర్వాత దీంట్లో గరం మసాలా వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను కారం కూడా వేసాం. చిల్లీ పౌడర్, గరం మసాలా, కారం పొడి రెండు వేసిన తర్వాత చిల్లీ పౌడర్ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాం. ఓకే అండి, చూసారు కదా. తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలండి. ఓకే అండి, చక్కగా ఉడికిపోయింది. కుక్కర్ మూత తీసేసాం. ఓకే అండి, అంతే అండి. ఎంతో రుచికరమైన వేడి వేడి chikkudukaya tomato curry రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని రుచికరమైన మరిన్ని వంటకాల కోసం మన Bhagyamma Foods ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.